ఏం చేస్తున్నారో ఏమో, ఏం అర్థమవుతలే కానీ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, పూజ అంతా అయిన తర్వాత ఒక విషయం జరిగింది ఈరోజు, చూడండి. రాత్రినే క్లీనింగ్ అంతా చేసేసుకున్న. పొద్దున్నే ఆరో శనివారం వ్రతం ఉన్నది. ప్లస్ ఇంకొకటి స్వామి శబరిమల వెళ్తుండనమాట. ఇరుముడు ఉంది ఈరోజు, చాలా పనులు ఉన్నాయి అని చెప్పి త్రీ టెన్కి అలారం పెట్టుకున్నా. కాస్త నా చిన్న కొడుకు టూ టెన్కి లేవటి కూర్చోబెట్టేసిండు. అట్లా ఇట్లా చేసి చలి అస్సలు అవుతలేదు ఓపిక అనమాట. ఇంకా ఇంకా లేట్ అయిపోతుంది, ఆల్రెడీ వన్ అవర్ వేస్ట్ అయిపోయిందని ఇంకా వేడి నీళ్ళు పెట్టుకున్నా. దమ్మడి దిమ్మడి స్నానం అయిపోతే ఒక పని అయిపోతుందని. ఇంతగానం చలి ఏడికేంచి వస్తుందో ఏమో కానీ స్నానం అయిపోగానే ఒక రకంగా ఇక యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా చలో ఇక పూజకు రెడీ అని కాళ్ళకు పసుపు రాసేస్తున్నా. ఇక్కడ దీపం ఫ్రైడే పెట్టిన ఒకరోజు ముందంతా క్లీనింగ్ చేసుకొని సాయంత్రమే దీపారాధన చేసుకున్న. తులసి కోట దగ్గర దీపం ఇంకా వెలుగుతూనే ఉందన్నమాట. ఇంకా తులసి కోటకైతే జలం సమర్పించుకొని ఫస్ట్ తులసి కోట దగ్గర పూజించుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోయినా. ఇక్కడ చూడండి, నా చిన్న కొడుకు లేచి వచ్చి దా పండుకుందాం అని చెప్పి పిలుస్తున్నాడు. పూజ కూడా చేసుకొని ఇస్తలేడు అనమాట. పక్కకేం జరగంగానే ఒక అయస్కాంతం ఎట్లయితే జరుగుతుందో అట్లా మెలకొచ్చేస్తుంది అనమాట. వాళ్ళ డాడీ ఊరికే తిడతాడు, నిజంగానే అయస్కాంతం ఉందా నీ దగ్గర, పక్కకు రాగానే ఇట్లా లేచి ఉరికొస్తారు అని చెప్పి. నిజంగా పొద్దు పొద్దుగాల పూజ మైండ్కి ఎంత రిలీఫ్ ఇస్తుంది అంటే అంత రిలీఫ్ ఇస్తుంది. కాకపోతే చాలా సంతోషం అనిపిస్తుంది, ఒక దిక్కు బాధ కూడా అనిపిస్తుంది. స్వామి శబరిమల వెళ్తున్నాడు కదా, ఇంకా అయ్యప్ప స్వామి పూజలు అయిపోతాయి అన్నది అదొక్క బాధ ఉంది. ఇన్ని రోజులు మంచిగా పూజించుకొని చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్నమాట నాకు. ఇక్కడ నేను చేస్తున్న చలివిడి చాలా అంటే చాలా ఒక్కొక్క వారం ఒక్కొక్క రకంగా చేస్తున్నాను అనమాట. నాకు నచ్చినట్టుగా అంటే అలంకరణంగా చేసుకుంటున్నాను అనమాట. నేనైతే తిరునామాలతోటి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేసుకుంటున్నా. ఈసారి అయితే శంఖం, చక్రం ఇంకా తిరునామాలతో చేసుకున్న. ఈ వారం అయితే ఇంకా స్పెషల్గా వచ్చింది అనుకోవాలి. ఇక చూసుకోండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు ఇట్లా చేసుకోవడం అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట దేవుడి పైన. వీడియో అప్లోడ్ చేసే వరకు కొంచెం లేట్ అవుతుందని చెప్పి షార్ట్ వీడియోలో చెప్పినా కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, కలశం రెడీ చేసి పెడుతున్నా. కలశానికి ఏమైందో ఏమో కానీ అసలు మొత్తానికి అయితే కొంచెం డిఫరెంట్గా మారిపోయింది. ఇప్పుడు చూస్తున్న కలశం ఒక వన్ మినిట్ ఆగి చూడండి ఎట్లయిందో. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. స్వామి శబరి వెళ్తున్నాడు అని చెప్పి ఆయనకి టిఫిన్ రెడీ చేస్తున్నాను అనమాట. రెడీ చేస్తున్న క్రమంలో రెడీ కాగానే టిఫిన్ స్వామికి కూడా పెడదామని చెప్పి అయ్యప్ప స్వామికి ఇటు తిరిగి పెట్టంగానే టిఫిన్ తీసుకొచ్చేసరికి ఏమైందంటే ఆ కలశం మొత్తం ఇట్లా వెనక్కి వంగిపోయిందన్నమాట దేవుని మీద. అర్థం కాలేదు అసలు అది, దానికి సంకేతం ఏంటి అనేది.
ప్రతి వారం పూజ అయ్యే వరకు ఎనిమిది తొమ్మిది అయ్యేది. కానీ ఈ వారం అయితే తొందరగా లేచినందుకేమో ఇంకా తొందరగా పనులు అయిపోయినాయి అనమాట. అసలు ఆరు గంటల వరకు మొత్తం పూజ అష్టోత్తరాలతో సహా చలివిడి, వడపప్పు, పానకము, ఇంకా చలివిడి ఉండ్రాళ్ళు, నువ్వుల ఉండ్రాళ్ళు, నైవేద్యము, స్వామికి పంచహారతి, కర్పూరహారతి అన్నీ ఇచ్చుకున్నా. అసలు శివాష్టోత్తరము, వినాయకుని అష్టోత్తరం, అన్ని అష్టోత్తరాలు ఫినిష్ చేసుకున్నాను అనమాట. సిక్స్ ఓ క్లాక్ వరకు పూజ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసి ధూపము, ఇంకా నేను వేసింది ఇప్పటిదాకానేమో దశాంగం అనమాట. దశాంగం వేస్తే చాలా ఇంట్లో అనేది ఎట్లాంటి నెగిటివ్ ఉన్నా కానీ పారిపోయి మనం టెంపుల్కి వెళ్తే ఎట్లాంటి ఒక ఫీల్ వస్తుందో అట్లా వస్తుంది అన్నమాట. నేనైతే కంపల్సరీ ధూపం కానీ దశాంగం, పచ్చకర్పూరం ఇవన్నీ ఇంట్లో సుగంధ ద్రవ్యాలు అంటారు కదా, అట్లాంటివి అన్నమాట. మంచి పాజిటివ్. ఇంకా ఇంకొకటి అయ్యప్ప స్వామి కూడా ఉన్నాడు. డైలీ మా ఇంట్లో పూజలు అవుతూనే ఉన్నాయి. ఇక్కడ మీరు ఒకటి గమనించిరా, నాకు కూడా అష్టోత్తరాలు రావన్నమాట. రాకపోయినా సరే అదిగోండి ఇంకో పక్కన సెల్ ఫోన్లో పెట్టుకొని వింటూ చదువుతూ అష్టోత్తరాలు అయితే పాడుతూ నేనైతే స్వామిని పూజించుకుంటున్నాను. ఏదున్నా భక్తి శ్రద్ధలు కావాలండి. పూజ ఎట్లా చేసినాం అనేది కాదు, మనం దేవునికి మనసు పెట్టి చేసినామా లేదా అని చెప్పి ఆ దేవుడు చూస్తాడు. చూసిరాగో సిక్స్ సిక్స్ వరకు అసలు నా పూజ అష్టోత్తరాలతో సహా అంతా కంప్లీట్ అయిపోయింది ఈ వారం అయితే. ఇంకా నెక్స్ట్ వారం కూడా ఇంకా తొందరగా లేవాలి, ఇంకా తొందరగా ఫినిష్ చేసేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలోనే పూజ అనేది నా ఆశ. అంతా అయిపోయింది. అంతా అయిపోయినాక చూడండి అసలు కలశము అసలు నాకు అర్థం కాలేదన్నమాట. పూజ అయిన వన్ అవర్కి ఏమో నేను వంట చేస్తున్నా స్వామికి. ఆ టైంలో ఆయనకి సమర్పిస్తాము నైవేద్యం అని చెప్పి తీసుకొని వచ్చి పెట్టేసరికి కలశం అనేది మొత్తం అట్లా బ్యాక్ సైడు దేవుడి మీద వాలిపోయిందనమాట. దానికి అసలు ఏంటి సంగీతం మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అంటే పువ్వు కానీ దండ కానీ కింద మనకి ఇస్తే చాలా మంచిది అంటారు, కానీ కలశం అనేది అట్లా మొత్తం అసలు వంగిపోయిందనమాట కుబేరుని మీద. అసలు అంటే పడిపోలేదు మరి మొత్తానికి కూడా అట్లా వాలిపోయింది. అసలు దానికి ఏంటి సంకేతం, ఎందుకు అట్లా అయింది అనేది కొంచెం తెలుసుకోవాలని ఆశగా ఉంది. మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తున్నారు కదా మొత్తం లాస్ట్ తర్వాత మళ్ళీ ఈ వీడియో తీసి యాడ్ చేసిన అనమాట. అర్థం కాలేదు, మొత్తం అట్లా వాలిపోయింది కానీ మళ్ళీ కింద కూడా పడలేదు, ఒరిగిపోయింది అటు సైడ్ మొత్తం కుబేరుని మీద. మంచిగా సపోర్ట్తో ఎవరైనా చెప్తే నమ్మరు, ఎవరో మీరే వాల్చినట్టున్నారు అన్నట్టు అయిపోయింది అది చెప్తుంటే కూడా. కానీ ఏమో ఆ దేవుని మాయనో మహత్యమో, మె మెచ్చిండో పూజ తిట్టిండో అర్థం కూడా కాలేదు. అంటే నాకైతే మనసుతోని భక్తితోటి చేసిన నేను ఆ స్వామికి. ఇంకా ఆ స్వామి దయ, ఆ స్వామి ప్రాప్తం అనుకోవాలి. ఆ స్వామికి కూడా మనం కూడా నచ్చాలి కదా, నచ్చితేనే ఏదైనా మనకి ఇచ్చేది అవకాశం. అవునా కాదా? నిజమే కదా. చలో.